ప్రముఖ సంఘ సంస్కర్త, స్త్రీ విద్యకు పునాదులు వేసిన కందుకూరి వీరేశలింగం ఆశయాలను నేటి పాలక వర్గం నీరుగార్చే ప్రయత్నం చేస్తోందని సిపిఎం తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి టి అరుణ్ విమర్శించారు. రాజమహేంద్రవరం ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గతంలో హితకారిణి సమాజం చైర్మన్లుగా పనిచేసిన వారు కందుకూరి విద్యా సంస్థల అభివృద్ధికి కృషి చేశారని, అయితే నేటి పాలక వర్గం అందుకు భిన్నంగా వ్యవహరిస్తోందని అన్నారు. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న విద్యా సంస్థలపై మీరు పెత్తనం చేయాలని చూడడం దుర్మార్గమని అన్నారు. ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్, పాలకవర్గం సభ్యులు, చైర్మన్లు కందుకూరి రాజ్యలక్ష్మి మహిళా కళాశాలలోనికి వెళ్లి హాస్టల్ విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేశారని అన్నారు. పాలకవర్గ సభ్యుల తీరును ఎస్ఎఫ్ఐ నాయకులకు చెప్పడంతో విద్యార్థి సంఘం నాయకుడు అక్కడకు చేరుకొని పాలకవర్గ తీరును ఖండించారు. ప్రభుత్వంలో విలీనమైన విద్యా సంస్థలకు హితకారిణి సమాజానికి సంబంధం ఏమిటని ఆయన ప్రశ్నించారు. అసలు ఆడపిల్లల హాస్టల్లోకి ఎందుకు వెళ్లారని పాలకవర్గ సభ్యులను అరుణ్ ప్రశ్నించారు. మీరు చేస్తున్న అరాచకాలను ప్రశ్నిస్తే కేసులు పెడతారా అని నిలదీశారు. 1905 కందుకూరి వీరేశలింగం హితకారిణి సమాజాన్ని ఏర్పాటు చేసి విద్యా సంస్థలను ఏర్పాటు చేసి తన యావదాస్తిని దానికి రాశారని గుర్తు చేశారు. 1972లో ధర్మాదాయ దేవాదాయ శాఖ పరిధిలోకి వెళ్లాయని, అయితే కందుకూరి ఆస్తుల ఆదాయాన్ని ఎండోమెంట్కు ఖర్చు చేశారు తప్ప ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఒక్క రూపాయి కూడా ఈ విద్యా సంస్థలకు ఉపయోగించలేదని అన్నారు. ఎస్కేఆర్ ఉమెన్స్, ఎస్కేవిటి కళాశాల, SKVT English medium school, SKVT Telugu medium పాఠశాల విద్యా సంస్థలను ప్రభుత్వంలో విలీనం చేశారని అన్నారు. అసిస్టెంట్ కమిషనర్, పాలకవర్గ సభ్యులు కందుకూరి ఆశయాలు తెలుసుకొని ప్రవర్తిస్తే బాగుంటుందని అన్నారు. ఎస్ఎఫ్ఐ నాయకులను గూండాలు అంటూ ఏసీ సంబోధించడాన్ని అరుణ్ ఖండించారు. కందుకూరి వీరేశలింగం అసలు వీలునామాలో ఏమి రాశారో తెలుసుకుని అవగాహన పెంచుకోవాలని అన్నారు. హితకారిణి సమాజం మాజీ చైర్మన్స్ ఉన్నవారు ఈ విద్యా సంస్థల అభివృద్ధికి కృషి చేశారని, అది తెలుసుకొని ప్రస్తుత పాలకవర్గం ప్రవర్తించాలని అన్నారు. కందుకూరి విద్యా సంస్థల ఆస్తుల పరిరక్షణకు అవసరమైతే అన్ని ప్రజా సంఘాలను ఐక్యం చేసి పోరాడతామని అరుణ్ కోరారు. కొంతమంది మాటలు విని పోలీసులు అనవసర రాద్ధాంతం చేయడం మానుకోవాలని, విద్యార్థి సంఘాల నేతలపై తప్పుడు కేసులు పెట్టవద్దని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో సిపిఎం నగర కార్యదర్శి కర్రి రామకృష్ణ, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి పవన్, జిల్లా కమిటీ సభ్యులు ఎస్ఎస్ మూర్తి, బివిఎల్ పూర్ణిమరాజు తదితరులు పాల్గొన్నారు.
దానికి సంబంధించి అనేక రకాలైనటువంటి మంచి పనులు చేశారు. ఆదిరెడ్డి అప్పారావు గారు చేశారు, బొడ్డిగ శ్రీనివాస్ గారు కూడా చేశారు. కానీ చైర్మన్గా ఇచ్చిన వాళ్ళ చైర్మన్గా అడుగుతూ ఉన్నాను, మీరు మీ ఎమ్మెల్యే గారి తండ్రి గారు చేసిన మంచి పనులన్నింటినీ చెరిపేదలుచుకున్నారా చైర్మన్ గారిని అడుగుతూ ఉన్నాను. ఇవాళ ఈ రకమైన పనులు చేసుకొచ్చి వీరేశలింగం విద్యా సంస్థలు రోడ్డుకి ఇచ్చే పని చేస్తారా అని అడుగుతూ ఉన్నాను. మీరు పాలక మండలి ఎన్నికయ్యారు. వీరేశలింగం గారేమో స్త్రీల విద్య కోసం యావదాస్తిని దారపోశాడు, యావదాస్తిని దారాదత్తం చేశాడు. మీరు పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పాలక మండలి ప్రమాణ స్వీకారం చేశారు. నేను అడుగుతా ఉన్నాను, మీ పాలక మండలి ప్రమాణ స్వీకారం ఖర్చు డబ్బులు హితకారిణి సమాజం డబ్బులా, మీ సొంత డబ్బులా? నిజంగా మీ సొంత డబ్బులు అయితే మీ సొంత డబ్బులు కూడా అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం వచ్చింది? వీరేశలింగమే ఆస్తి అంతా దానం చేస్తే ఆ ట్రస్ట్ని కాపాడటం కోసం వచ్చిన మీరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రమాణ స్వీకారాలు దేనికని అడుగుతా ఉన్నాను. ఇది రాజకీయం కాదా అని అడుగుతా ఉన్నాను. వీరేశలింగం ఆశయాలు నెరవేర్చడానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రమాణ స్వీకారాలు చేస్తారా? ఏ రకమైన పద్ధతి ఇది? ఏ రకమైన వ్యవహారం ఇది? అందుకని పాలక మండలి సభ్యులు మీరు విద్యార్థి సంఘాల నాయకులు గోండాలు అనకండి. మీరు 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 వాస్తవాలు తెలుసుకోండి, తెలుసుకొని చెప్పండి. నేను చెప్పదలుచుకుంది అంటే రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు మీరు వాస్తవాలను పరిశీలన చేయండి. పరిశీలన చేసి ఈ వీరేశలింగం గారి ఆశయాల్ని ఆదిరెడ్డి అప్పారావు గారు ఎట్లయితే నిలబెట్టడానికి పనిచేశారో అదే పద్ధతిలో మీరు ఈ పాలక మండలి చేత కూడా పనిచేయించని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ఇవాళ కూడా మేము చెప్పదలుచుకుంది అంటే వీరేశలింగం గారి ఆశయాలు నెరవేర్చడం అంటే ఇవాళ <clears throat> మన కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఎస్కేవిటి కాలేజీ స్కూలు వాటిని కూడా గవర్నమెంట్లో విలీనం చేయండి. ఎందుకంటే అవి అన్ఎయిడెడ్లో ఉండిపోయి కునారిల్లిపోయినాయి. కాలేజీలు అసలు పిల్లలు లేకుండా, విద్యా ఉపాధ్యాయులకి జీతాలు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటిని కూడా ఇవాళ దీంట్లో విలీనం చేసి ఆయన ఆశయాల్ని చిరకాలం నిలబడేలాగా, అందులో పిల్లలు చదువుకునేలాగా దానికి నిలబెట్టాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పోలీసులు అనవసరమైన జోక్యం చేసుకుని ఇవాళ ఎవరో చెప్పారని చెప్పని తప్పుడు కేసులు పెట్టద్దు, తప్పుడు కేసులు విత్డ్రా చేసుకోండి. లేకపోతే రాజమండ్రిలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలను, అఖిల పక్షాలను సమీకరించి ఈ తప్పుడు కేసులకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తామని కూడా తెలియజేస్తాను.